అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చెయ్యని ప్రయత్నాలు అంటూ ఉండవు. కావున మీరు బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించి నుదుటి పైన తెలుపు చందనం తిలకం అర్చించుకొని వెళ్ళండి. ఇలా చేయట కారణంగా మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది, ఏ స్త్రీ వల్ల అయినా సరే. ఈ రోజు విధి యొక్క పరిస్థితి అనేది మీకు తెలియడం అనేది సాధ్యం అవుతుంది. ఈ రోజు మీరు అన్ని పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించడం వల్ల లాభం అనేది చేకూరుతుంది. మీరు ఈ రోజు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రస్తుత వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా ఉండడం అనేది జరుగుతుంది. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి మాత్రం అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చవద్దు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం నాయకత్వ సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈ రోజు ఆలోచనలను ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ రోజు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అన్ని విధాలుగా ఉత్సాహం, పూర్తి ఉత్సాహంతో పనులు చేయగలుగుతారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితో తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. లాభాల మార్గాన్ని ఈ రోజు తెరవడం అనేది జరుగుతుంది. లాభాల దిశగా మీరు సాగే అవకాశాలు ఉన్నాయి. విద్యారంగంలో విజయం అనేది సాధించే అవకాశం మీకు లభిస్తుంది. మీకు చాలా ప్రయోజనం అనేది ఈ రోజు చేకూరబోతుంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది. ఈ రోజు సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి కూడా లాభం ఉంది. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయం. గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం జరుగుతుంది. ఏదో గురించి మనసులో ఉన్న ఉద్రిక్తత తొలగించబడుతుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే చేస్తారు. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. తెలియని వ్యక్తులను కలుసుకుంటారు. ఈ రోజు రాశి వాళ్ళు కొంతమంది ఆందోళనగా ఉంటారు. ఆ మనస్సు యొక్క ఆందోళన తొలగించడానికి ప్రాణాయామం చేయటము, దాన ధర్మాలు చేయటం ఉత్తమమైనటువంటి మార్గము. మీకు ఈ రోజు సుఖాలు పెరుగుతాయి. ప్రజలతోటి మాట్లాడేటప్పుడు సంభాషణలో మృదుత్వాన్ని తేవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు రాశివారు మంచి పని యొక్క మంచి ఫలితం అయితే ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. దాంతో పాటు కూడా కొత్త పని ప్రారంభించాలనేటటువంటి ఆలోచనలు ఉంటారు. ఉద్యోగం మార్పిడి చేసేటటువంటి ఉద్యోగంలో మార్పిడి చేయాలి అనేటటువంటి ఆలోచనలు ఉన్న వారికి అయితే రోజు మంచి రోజుగానే ఉంది.
దాని కొరకు చేసినటువంటి ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతాయి. గ్రాండ్ గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేట్ విషయాల్లో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలు సామరస్యం ఉంటుంది. పెద్ద పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేసి మంచి పేరు సంపాదిస్తారు. లాభాల దిశగా సాగుతారు. ఉద్యోగస్తులకు వేతనం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అవగాహనతోటి ముందుకు సాగుతారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు కోరుకున్న వ్యక్తితో వివాహము కొరకు ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. విద్యాన్ని అయితే అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించి మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు. సోమర్తనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారంలో సాధన పెరుగుతుంది. ఈరోజు ధనం అనేది చేతికి బాగానే అందుతుంది. కానీ ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగా జరుగుతాయి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. గొప్పతమైన శ్రద్ధ చూపుతారు. ఈ రోజు రాశివారు అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా కనిపిస్తుంది. వివిధ వనరుల నుండి ఆదాయం అనేది సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. ఈ రోజు అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండాలి. జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం. మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. ఈ రోజు రాశివారు మాత్రము అధికముగా మరి ధనమును సంపాదించి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. సంతానం కొరకు ఉన్నటువంటి ఇబ్బందులు అధిగమించబడతాయి. వారి సమస్యలు అనేవి మరి తీరడం అనేది ప్రారంభమైపోతాయి. తల్లిదండ్రులకు సంతాన మరి సంతానం కొరకు మంచి శుభవార్తలు అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు సంతాన అభివృద్ధిని చూసి చాలా గౌరవంగా వీరు భావించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం అధికముగా శత్రులు వారి యొక్క పేరును చెడగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తారు. అటువంటి వారి వల్ల ఎటువంటి మరి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రము ఈ రోజు రాశివారు మాత్రము హనుమాన్ రక్షా యంత్రాన్ని మెడలో ధరించాలి. ఇలా చేసినట్లయితే గనక ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఇక నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే దరిచేరడం వల్ల లాభాల దిశగా సాగుతారు. అంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఎటువంటి సమస్య అనేది దరిచేరకుండా ఉంటుంది. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఈరోజు రాశివారు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనము చేసుకొని కుంకుమార్చన చేయించుకుంట కారణంగా అంతా శుభప్రదంగా ఉంటుంది. మంచి ఫలితాలు పొందుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.